ఈ ప్రౌడ్ మూమెంట్ లో పార్టిసిపేట్ అవుతున్న అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. ముఖ్యంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మన దయానంద రాజు గారికి, అదేవిధంగా భాస్కర్ గారికి, కుమారి మేడం గారికి, నా కోసం వెతుక్కుంటూ తిరుపతిలో ఉన్న నాకు నా కోసం వెతుక్కుంటూ వచ్చిన మా సోదరుడు వరప్రసాద్ గారికి, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు ఉన్నారు ఇక్కడ, అదేవిధంగా ఈ జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న principals, lecturers, government, private management సంబంధించిన అందరికీ కూడా నమస్కారాలు. ప్రెస్ మిత్రులకి నాకు ధన్యవాదాలు. నేనైతే నేను ట్రాన్స్ఫర్ రిటైర్ అయ్యానని అనుకోవడం లేదు. ఆ మైండ్ సెట్ ఇప్పటికీ నాకుంది. నేను అందుకే ఈ రోజు ఇంత యాక్టివ్గా కూడా కనబడదు. కారణం ఏంటంటే నా రిటైర్మెంట్ నేను ఒక ట్రాన్స్ఫర్మేషన్ గా ఫీల్ అవుతాను. ఒక గొంగళి పురుగు దశ నుంచి ఒక సీతాకోక చిలుకలాగా మారుతున్నాను. నాకు రెక్కలు వస్తాయి, నేను స్వేచ్ఛగా వెళ్ళగలను, అవునా కదా? ఈ గొంగళి పురుగుగా ఈ కవచాలు, ఈ అధికారాలు ఇవన్నీ కప్పుకున్నంత వరకు నేను ప్రపంచానికి ఒక ద్వేషిలాగా, అంటే నన్ను ద్వేషించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నా పొజిషన్స్ చూడడం వల్ల కావచ్చు, నా కసి చూడడం వల్ల కావచ్చు, లేకుంటే నేను చేయని చెప్పినప్పుడు అసహించుకున్న వాళ్ళు కావచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఈ ఈ తొడుగులోంచి బయట వస్తున్నాను. రేపు నన్ను ఎవడు అడగడు, నీ సీఎల్ పెట్టలేదని అడగడు. నేను ఫోన్ వస్తే చూసుకుంటే అది టెలికాన్ఫరెన్స్ కాకపోయి ఉండొచ్చు. అబ్బో అసలు ఎలా ఉంటుంది అసలు టెలికాన్ఫరెన్స్ అంటే, అసలు నాకు రెండు ఫోన్లు ఉన్నాయి. నేను జనరల్గా ఒక ఫోన్ పర్సనల్గా వాడుకుని ఒక ఫోన్ ఆఫీస్ వాడుకుంటాను. సరే, అది ఆర్ఐఓనా డిఈఓనా డిఐఓనా అనేది ఒకటి. దానికి తోడు ఇంకొక ఇంకో నెంబర్ వచ్చింది మళ్ళీ, అది ఆర్జీడీగా. ఈ రెండు ఫోన్లు రెండు వేసుకుంటే రెండు ఆటం బాంబుల్ని నేను జేబులో పెట్టుకుని తిరుగుతున్నట్టుగా అనిపించింది. అప్పుడు అనిపించింది, ఈ రెండు సిమ్ని ఒక ఫోన్లో వేసేసామనుకోండి, అది మిస్ అయినా పర్వాలేదు, ఒకదాన్ని ఒకటి రింగ్ అవుతుంది, ఇంకోటి రింగ్ కాదు. బేసిక్ ఇప్పుడు ఏమవుతాయంటే సైమల్టేనియస్ గా రింగ్ అవుతాయి, ఏది తీయాలో కూడా అర్థం కాని పరిస్థితి మనం. సో ఆ విధంగా ఒక డబుల్ సిమ్ లో ఒక డిఐఓ సిమ్ ని ఆర్జీడీ సిమ్ పడేసేసుకుని అసలు ఆ ఫోన్ ని ఎప్పుడు ఆ సిమ్ తీసేద్దాం అన్నంత పరిస్థితికి ఈ రోజు ఉన్నాయి స్ట్రెస్ అనేది. జనరల్ గా రిటైర్మెంట్ అనేది సాధారణం, ప్రతి ఉద్యోగ జీవితంలో రిటైర్మెంట్ అనేది సాధారణం. వాడి సర్వీస్ డెడ్ లైన్ అవుతుంది ఆటోమేటిక్గా. కాకపోతే దీంట్లో మీ అందరికీ తెలుసు తెలియదు తెలియదు చాలా మందికి మూడు రకాల retirements. Retirement on attaining age of superannuation, నీ పూర్తి కాలం నువ్వు సర్వీస్ చేసిన తర్వాత రిటైర్ కావాలి, మనం ఉన్నత స్థాయి అంటామే. దారిలో పోతూ ఉన్నప్పుడు మన ఆరోగ్య కారణాల వల్ల కావచ్చు, వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, మన ఉద్యోగాన్ని మధ్యలో వదిలేసే పరిస్థితి రావచ్చు. దాన్ని మనం వాలంటీర్ అది మంచి, అంటే మనమే స్వేచ్ఛగా వదిలేసాడు మన ప్రొఫెషన్. మూడోది అగం అన్నమాట. అది దాని గురించి నేను తక్కువ చెప్పుకోవాలి. సర్వీస్లో ఏదో ఒక పొరపాటు తప్పు మనం చేయడం ద్వారా డిపార్ట్మెంటే మనల్ని పరితపించే పరిస్థితి, దాన్ని కంపల్సరీ. సో ఈ రోజుల్లో ఒక వ్యక్తి పూర్తి జీవితకాలాన్ని పూర్తి సర్వీస్లో ఉపయోగించుకొని వాడు రిటైర్ అవుతున్నాడంటే వాడికి అదృష్టం ఉంటుంది. కాబట్టి అదృష్టం నాది. కాబట్టి అదే కాకుండా ఇప్పుడు మొట్టమొదటిసారి ఇది పన్నెండేళ్ల పోరాటం తర్వాత వచ్చిన ప్రమోషన్. ఎందుకంటే రెండు వేల పదమూడులో ఆగిపోయిన ప్రమోషన్స్ ని తిరిగి తెచ్చుకోవడానికి ప్రతి రిప్రజెంటేషన్ వెనక నేను ఉన్నాను గోపాల్. ప్రతి డ్రాఫ్ట్ వెనక మీ ఇద్దరు రిప్రజెంటేషన్ ఎవరైనా ఇవ్వచ్చు, కానీ కమిషనర్ కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, గవర్నర్ కావచ్చు, ప్రతి రిప్రజెంటేషన్ వెనకాల సబ్జెక్ట్ దీనికోసము కొన్ని వందల పేజీలు మెటీరియల్ కలెక్ట్ చేసాము, లీగల్ డాక్యుమెంట్స్ తీసుకున్నాము, ఎవిడెన్సెస్ తీసుకున్నాము, పోరాటం చేసాము, రకరకాల ఇబ్బందులు గురైన తర్వాత వచ్చిన ప్రమోషన్. వాస్తవానికి ఈ ప్రమోషన్ వచ్చేటప్పటికి నాకు లాస్ట్ స్టేషన్ నెల్లూరులో ఉండే D K government junior college, girls college. నా రిటైర్మెంట్ అక్కడే నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. ఇక్కడే చేసుకోవాలని కూడా గర్వపడ్డాను. ఎందుకంటే నేను ఆ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అఫిలియేషన్ పర్టికులర్గా హాస్టల్, ఇక్కడ ఇన్ని పదవులు మీకు కనిపిస్తున్నాయి కానీ ఆ హాస్టల్ వార్డెన్ అనే పదవులు ఎక్కడ కనిపించదు, అది హిడెన్ అన్నమాట. ఎందుకంటే ఒక ప్రిన్సిపాల్కి హాస్టల్ అటాచ్మెంట్ ఉన్నప్పుడు అతనే చీఫ్ వార్డెన్ అవుతారు కాబట్టి ఆ చీఫ్ వార్డెన్ ప్లేస్ లో ఈ నాలుగు సంవత్సరాల్లో ఆ పిల్లలకి నేను ఏం చేయగలను వెతుక్కొని అది నేను చేయగలిగాను, ఒక తృప్తినిచ్చిన ఉద్యోగం. ప్రతి ఉద్యోగంలో నేను స్ట్రెస్ ఫీల్ అయ్యాను, స్ట్రెస్ ఫేస్ చేశాను. పర్టికులర్ గా రీసెంట్ డేస్ లో సిక్స్టీ ఎయిట్ డేస్ నేను డిఐగా కావచ్చు, ఆర్డీగా కావచ్చు చేసింది. సిక్స్టీ ఎయిట్ డేస్ నాకు పది సంవత్సరాల సర్వీస్తో సమానం. ఎందుకంటే ప్రతి వారం దాదాపుగా నేను వెయ్యి కిలోమీటర్లు తిరిగాను. ప్రతి వారం, అది విజయవాడ, చిత్తూరు, కడప, ఈ నెల్లూరు ఏదైనా కావచ్చు. అస్సలు రెస్ట్లెస్ పరిస్థితి. ఒక్కొక్కసారి ఇంత రిస్క్ తీసుకుంటున్నాం, ఎంత కష్టపడుతున్నాం, ఛాలెంజింగ్ టాస్క్ రాగానే మనకి ఇక్కడ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంది. ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్కి నేను రిక్వెస్ట్ చేశాను, మీరు నేను ఆర్జేడీ ఆర్జేడీ చేసుకుని చేసుకునే అవకాశం కల్పిస్తాను, లేదు మీరే కన్వీనర్ కదా మీరే చేయాలన్నారు. దయానంద రాజు గారి సహకారం, సహకారంతో ఆ డిఎస్సి మెంబర్స్ బాలసుబ్రహ్మణ్యం గారు, తర్వాత శరత్ సార్, సార్ వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు కూడా పూర్తి సహకారం అందించారు. నా కాన్సెప్ట్ ఏంటంటే నేను ఆర్ఐఓగా పనిచేసినప్పుడు కూడా డీకే కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు కంప్లీట్ గా ఒక సెషన్ నేను కాలేజీలో గడిపాను. పొద్దున నేను తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు, ఒకటిన్నర వరకు, రెండైనా సరే కాలేజీలో గడిపాను. లంచ్ చేసిన తర్వాతే త్రీ ఫోర్ త్రీ థర్టీకి నేను ఆఫీస్కి వెళ్ళాను. కూడా నాది. ఈ రోజు నేను ఇంత ఉన్న స్థానానికి వెళ్ళాను, ఈ జిల్లాకి అధికారిగా రాగలిగానంటే ఇది మా అమ్మగారి జిల్లా, మా అమ్మగారి జిల్లా గర్వంగా వచ్చాను నేను అసలు. ఈ రోజు కనుక మా అమ్మ ఉంటే అసలు ఎంత సంతోషపడేది అనేది మాకు అసలు అది తలుచుకుంటే నాకు గుడి జాగ్రత్త.
అంటే ఆ జిల్లా అంటే నన్ను ఏ స్థాయిలో చూడగలిగానో ఆ స్థాయి చూడగలిగింది మా అమ్మ. చాలా కష్టాలు కూడా నైన్టీస్ లో నైన్టీ సెవెన్ ఆ ప్రాంతం నుంచి కూడా దాదాపుగా మ్యాథ్స్ లెక్చరర్ కదా, నేను ఫిజిక్స్ లెక్చరర్, అలాగా కొలీగ్స్ లాగా వచ్చాము. ప్రొఫెషనల్ కానీ, పర్సనల్ గా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ ఎన్నో రిలేషన్స్ మెయింటైన్ చేసాం. ఒక రకంగా మేము ఇద్దరు ఎక్కడ చూసినా వీళ్ళు ఇప్పుడు బ్రదర్స్ అనే కాన్సెప్ట్ యూజ్ కాదు. సో అంత అప్రిషియేషన్ మాకు. ఈ రోజు వరకు నేను ఒక పది పది పదిహేను పది నిమిషాలు కాదు పదిహేను నిమిషాలు అయినా వర్క్ వెయిట్ చేస్తాను అంటే కారణం ఏంటంటే ఆ అఫెక్షన్. ప్రొఫెషన్లో ఎన్నో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, పోతుంటాయి, అయిపోతుంటాయి. అది నేను కంట్రోల్గా ఉన్నట్టు తను ఆర్ఐగా ఉన్నారు, మళ్ళీ నేను ఇక్కడ వచ్చాను, మళ్ళీ నేను ఆర్ఐ, మళ్ళీ మళ్ళీ నా చేతికి ఆర్ఐ చూస్తున్నారు. కానీ ఈరోజు ప్రొఫెషన్స్ అనేవి ఎలా ఎలా అయిపోయింటే బాగా స్ట్రెస్ పెయినింగ్ ఉన్నాయి. వాస్తవం చాలా పెయినింగ్ ఉన్నాయి ప్రొఫెషన్స్, మనం అనుకున్నది ఈజీగా లేవు. కాబట్టి ప్రతి ఇదే కాదు ప్రిన్సిపాల్, ఈవెన్ ప్రిన్సిపాల్, ఎందుకంటే కింద క్యాడర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజు మనము డిఫరెంట్ కేటగిరీస్ లో ప్రొఫెషన్స్ చూస్తున్నాం. Regular lecturers, part time lecturers, M T S lecturers, contract, guest, ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్ చెప్పే మాటలు చేసే పని ఒకటి. ఈ క్లారిటీ వల్ల ఏమైపోతుందంటే ఒకరిని చూస్తే ఒకరికి ఒక అసంతృప్తి, ఈ అసంతృప్తుల్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది ఈరోజు అడ్మినిస్ట్రేషన్ పెద్ద స్ట్రగుల్. సో గెస్ట్ ఫ్యాకల్టీ మనం దమాయించి పని చేయించగలుగుతున్నాము, అదే పని ఒక రెగ్యులర్ లెక్చరర్ చేయడానికి ఇబ్బంది పడుతుంది. ఇది చాలా కాలేజీలో ఉన్న సమస్య. ఈగోస్, ఇంటర్నల్ స్ట్రగుల్స్, గ్రూప్స్, ఇవన్నీ ఈ రోజు మన వ్యవస్థ నాశనం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన జూనియర్ కాలేజీలో వర్గ పోరాటాలు జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనుషులు ఆ డిఫరెన్సెస్ చాలా ఎక్కువ. చాలా కాలేజీలు స్టాఫ్ లేరు, మనస్ఫూర్తిగా సంబంధించగలం లేరు. ఆ స్టెప్ దాటారంటే మనం అనుకుంటాం వీళ్ళు పిచ్చోడు రా, వీళ్ళు పిచ్చి చేస్తే కానీ పిచ్చి కుదరదు. ఒక జైలుకి ప్రిన్సిపాల్ పర్మిషన్ ఇచ్చేస్తే వాడు పిచ్చి కుదరదు.
అన్ని హిస్టరీ ఉంది. అలాగే మిగిలిన కొలీగ్స్ ఎప్పుడో ఎక్కడో యాక్టివ్ అప్పుడు ఫేస్ చూసాను. నువ్వు కూడా యాక్టివ్, ఇంకో కొంచెం. మిత్రులారా, ఈరోజు మరి ఈ విషయం నేను నిన్న రావాల్సింది కానీ ఈ వర్క్ ప్రెషర్ వల్ల రాలేకపోయాను. నేను ఇప్పుడు సారు నేను వదిలిన అంటే నా తర్వాత సార్ ఆర్ఐ వచ్చారు, సార్ తర్వాత నేను ఆర్ఐ అయ్యాను. This is H O D of Nellore district. Sir control ఉన్నప్పుడు నేను ఆర్ఐ చేశాను. అయితే ఇప్పుడు మన లాస్ట్ లో మాట్లాడినటువంటి సారు చాలా మంచి విషయం అన్ని నాకు ముందుగా మాట్లాడినటువంటి మంచి స్పీకర్స్, ఎమినెంట్ స్పీకర్స్ ఉన్నారు ఇక్కడ. ఆ మీ యొక్క హృదయాలలో సారు మంచి సారాన్ని కూడా మీరు సారు సంపాదించుకున్నారు. నేను కూడా ఎలాగైనా ఈ లాస్ట్ టైంలోనైనా సార్ని బీట్ చేయాలనేటువంటి విషయంలో నేను రావడం జరిగింది. నేను ఒక ఐదు నిమిషాలు ముందే చెప్పాను, సార్ నాకు ఐదు నిమిషాలు మాత్రమే టైం ఇవ్వండి అని అంటే సార్ నన్ను కూర్చోబెట్టేశారు. ఎనీవే, మూమెంట్స్. ఒకటి మాత్రం మనం చెప్పొచ్చు, all is well that ends well. ఏదైనా అది ఒక కంప్లీట్, ఒక నెక్స్ట్ తరానికి ఒక సందేశాత్మకంగా ఒక మంచి ముగింపు అయితే అది ఎంతో బాగుంటుంది. That is the indicator of the successful job. సరే, ఈరోజు మనం డాక్టర్ ఆదూరి శ్రీనివాసం గారి గురించి మనం చెప్పుకోవాలనుకుంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆయన ఒక మామూలు స్థితి నుంచి ఈ స్థితికి వచ్చినటువంటి వ్యక్తి. చాలా లో నుంచి ఆ, పై ఉవ్వెత్తున ఎగిసినటువంటి వ్యక్తిగా చెప్పచ్చు. మేము యాక్చువల్లీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. నన్ను మొట్టమొదటి నేను జోనల్ ట్రాన్స్ఫర్ లో నేను సర్వీస్ కమిషన్ ద్వారా నెల్లూరు వాడిని ఈస్ట్ గోదావరి వెళ్ళి తర్వాత ఫైవ్ ఇయర్స్ జోనల్ ట్రాన్స్ఫర్ ఫస్ట్ నన్ను సార్ రిసీవ్ చేసుకున్నారు. నేను కొలీగ్స్ అక్కడ సార్ కొలీగ్స్, నేను మ్యాథ్. ఆ విధంగా మా జర్నీ స్టార్ట్ అయింది. తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్స్ గా కొనసాగాను. తర్వాత సార్ ప్రిన్సిపాల్ అయ్యారు, ఆ తర్వాత నేను అయ్యాను. అయితే ఈ బ్యాచ్ లో రెగ్యులర్ డిఈఓగా of the long time, long span of time regular D E Os retirement అనేది, ఎందుకంటే మనం పోరాడారు, ఆ పోరాటంలో సార్ కూడా ఉన్నారు. దాని ఫలితమే ఈరోజు రెగ్యులర్ డివిఓగా ఆయన రిటైర్ కావడం జరిగింది. వారిలో ప్రముఖమైనటువంటి వ్యక్తి. మీరు ఎంతవరకు ఒక అఫీషియల్ గా చెప్తున్నారు కానీ ఆయన అసోసియేషన్ పరంగా కూడాను చాలా యాక్టివ్ రోల్ ప్లే చేశారు. కాబట్టి సార్ నుంచి కూడా చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడే మీ సార్ కూడా ఆ, ఎవరి గురించి అయినా అన్ని విషయాలు చెప్తారు కానీ ఆఖరికి సిగ్నేచర్ గురించి కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి. వెరీ గుడ్ అయితే పేపర్లు వండుతాయి సార్ సంతకాలు పెడుతూ ఉండే. ఆర్టిస్ట్ ఒకసారి కూడా నేను చెప్పా, ఆర్టిస్ట్ ఒకసారి ఆ సభంతా లేచి నిలబడింది అక్కడ. అప్పుడు ఆయన ఆశ్చర్యం వేసి, ఇదేంటి ఇంతకు ముందు చీఫ్ ఇంజనీర్, సీఈలు, డిఈలు వాళ్ళు వీళ్ళు బయట అందరూ లేచి నిలబడలేదు, ఈయన వచ్చినప్పుడు ఎందుకు అందరూ నిలబడుతున్నారంటే వీళ్ళందరినీ తయారు చేసినటువంటి విద్యా వ్యవస్థ సంబంధించిన మూల పురుషులు. That is the power of the our our profession, our profession. నాకు ఈ ప్రొఫెషన్ యొక్క వాల్యూ చాలా పడిపోతుంది, బాధాకరం. నేనున్నప్పటికీ ఇప్పటికీ చాలా తేడా వచ్చేసింది. ఇప్పుడు న్యూ ట్రెండ్ ఒకటి ఉంది, అంటే పరోక్షంగా స్క్రోల్ అవుతూ ఉంది. ప్రతి కాలేజీ వెనుక ఒకరు ఉన్నారు. ఈ మధ్య ప్రెస్ ప్రెస్ వాళ్ళు కూడా టెన్ పర్సెంట్. ఒక సిన్సియర్ ఆఫీసర్ మనుగడ కష్టం. నేను చేసినప్పుడు కూడా రాజీ పడకుండా నేను సెక్రటరీగా చూసాను. ఆయన అనుకునే పరిస్థితుల్లో ఒక ఆఫీసర్ సక్సెస్ కావడం సార్ కూడా కొన్ని ధైర్యంగా నేను అనుకున్నాను. సక్సెస్ కావడం అనేది మరి అది చాలా శ్లాఘనీయమే.